నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు ముల్లంగి కూర అండి. ముల్లంగి కూర అంటే ముల్లంగి మామూలుగా మనం పప్పులో వేస్తాము సాంబార్ లాగా. ఇలా కాకుండా ఇది వేరే వెరైటీని. ఇది మామూలుగా చపాతీకి తినచ్చు, అన్నంకి తినచ్చండి. ఇది ఎలా చేయాలో చూద్దాం. రెండు ముల్లంగి తీసుకున్నాను, ఒక పావు కేజీ టమాటాసు కట్ చేసి పెట్టుకున్నాను, ముల్లంగి కట్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా వేగనివ్వాలండి. కొంచెము బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగాలి. ఇది వేగిన తర్వాత టమోటా ముక్కలు, టమాటా ముక్కలు కొంచెము మెత్తబడేంత వరకు వేయించాలి. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ముల్లంగి అండి. ముల్లంగి మామూలుగా ఫ్రై చేస్తాము, అది ముల్లంగి తురుము కూడా ఫ్రై చేసాము. చపాతీలో కూడా ముల్లంగి తురిమి కలిపి చపాతీ కూడా చేసాము మన వీడియోలో. ఇది ఒక వెరైటీ అండి ముల్లంగితో. ముల్లంగి ఇలా వేయించుకోవాలి. కొద్దిగా పసుపు వేస్తున్నాను, కొద్దిగా సాల్ట్ అండి. ఇలా వేయిస్తూ ఉండాలి. దీంట్లో వెల్లుల్లి కొద్దిగా వేస్తున్నాను. కారం ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూను. ఇలా అప్పుడప్పుడు కొంచెము కలుపుతూ ఉండాలండి. కొంచెం వేగిన తర్వాత మనకి ఎంత కూర కావాలో అంత మనం వాటరు వేసుకోవచ్చు. వేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి మనము మూత పెట్టుకోవాలి. చూడండి, ఉడికిపోయింది, రెడీ.